హలో అందరికీ, ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ కోసం పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అండి. పావుకిలో పన్నీర్ తీసుకొని ఇలా సన్న ముక్కలు కట్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్, కొంచెం ఉప్పు వేసుకొని కారం వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని జారుగా కలిపి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలలో వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని మీడియం మంట మీద మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి మందపాటి గిన్నె పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వెల్లుల్లి, పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో కారము, ఉప్పు, గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక కప్పు పెరుగు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొంచెం సోయా సాసు, కొంచెం టమోటా సాసు వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని పెద్ద మంట మీద ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో కొత్తిమీర, నిమ్మకాయ వేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది.